ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి వేడుకల సందర్భంగా నంద్యాల పట్టణం నందలి మున్సిపల్ పార్కులో గల ayush yoga కేంద్రంలో రక్షాబంధన్ ఆగస్టు 9వ తేదీ నుంచి ఇక్కడ ప్రతినిత్యము ఒక సేవా కార్యక్రమము, భజన, సత్సంగము ఏర్పాటు చేయాలని ఒక సంకల్పించి దాన్ని కొనసాగిస్తున్నాము. ఆ రోజు రక్షాబంధన్ రోజు అతిథుల చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 25 రోజులు అవుతుంది. అనగా సిల్వర్ జూబ్లీ స్వామికి 25 సంవత్సరాలు ఇప్పటికి నిండినట్లుగా భావించి ఈ 100 రోజుల కార్యక్రమం సంబంధించి మేము ప్రారంభంలో రక్షాబంధంతో ప్రారంభించాం. ఆ రోజు నలుగురు పేద విద్యార్థిని విద్యార్థులకు సైకిళ్ళ పంపిణీ, కుట్టు మిషన్ పంపిణీ, అలాగే పేదలకు 5 మందికి ఆర్థిక సాయం అందజేసి ఆ రోజు నుంచి కార్యక్రమాలు ప్రారంభించి మరలా ఆగస్టు 15వ తేదీన సుమారు 17-18 మందితో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి వీటిని నంద్యాల రెడ్ క్రాస్ సొసైటీ బ్యాంకుకు అందజేయడం జరిగింది. మరియు 20 మందికి సంతాన ప్రాప్తి కొరకు మహిళా విభాగం చేత గోధుమలతో ఒడిబియ్యం కార్యక్రమం ఏర్పాటు చేశాము. తదుపరి వృద్ధాశ్రమం నందు, ప్రతిభా వృద్ధాశ్రమం నందు మరియు ప్రభుత్వ ఆసుపత్రి నందు అన్నదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాము. మరలా నిన్న సిరివెల్ల గ్రామంలో ఉదయానంద హాస్పిటల్లో కంటి వైద్య పరీక్ష నిర్వహిస్తున్న డాక్టర్ సౌమ్యారెడ్డి గారిచే సిరివెల్ల గ్రామంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేసి అక్కడ 150 మందికి పైగా హాజరు కాగా వారిలో 40 మందిని ఎంపిక చేసి శుక్లం ముదిరినట్లుగా వారికి ఈరోజు రేపు కంటి ఆపరేషన్లు చేయడం జరుగుతుంది. అలాగే కంటి నరం బలహీనంగా ఉన్న వారికి, కంటిలో నరం చిట్లిన వారికి వీరికి బుధవారము ఉదయానంద హాస్పిటల్లో ఉచితంగా పరీక్ష నిర్వహించబడును. మరియు ఈరోజు 25వ రోజు సందర్భంగా రక్తదానం చేసిన వారికి మొమంటోలతో వారికి సన్మానం చేశాము. అలాగే ఒక పేద విద్యార్థినికి ఆర్థిక సాయం అందజేశాము. పారిశుద్ధ కార్మికులకు ఇద్దరికి దుస్తుల పంపిణీ కూడా చేయడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా ఇట్లాంటి కార్యక్రమం మరిన్ని చేయాలని, ముఖ్యంగా సమాజానికి నిస్వార్థంగా సేవలు చేస్తున్న దాన సంస్కారాలు, చనిపోయిన తర్వాత దాన సంస్కారాలు ఉచితంగా చేస్తున్న కొందరు కాళికాంబ దేవస్థాన కమిటీలో నిస్వార్థంగా సేవలు చేస్తున్న వారికి కూడా ఇక్కడ మనము సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఎందుకు ఈ కార్యక్రమం ముఖ్యంగా ఏర్పాటు చేశామంటే, జన్మనిచ్చిన తల్లిదండ్రులు మన కోసం ఎంతో కష్టపడి పెంచి పోషించినా కానీ ఆస్తులు ఇవ్వలేదనే ఉద్దేశంతోనో ఇతరత్ర కారణాల వలన తల్లిదండ్రులను పట్టించుకోకుండా దాన సంస్కారాలు చేయకుండా ఉన్నవారికి కూడా కులమతాలకు అతీతంగా ఏ కులం వారు పిలిచినా కానీ వారికి వెళ్ళి ఈ దాన సంస్కారాలు ఏర్పాటు చేసి అస్థికలను సమీకరించి పూర్తి కార్యక్రమం నిర్వహిస్తున్న ఆ కాళికాంబ దేవస్థానంలో ఉన్న సభ్యులకు కూడా ఈ సందర్భంగా వారికి సన్మానం చేయడం జరుగుతుంది. అలాగే పట్టణంలో ఏనాడైతే పారిశుద్ధ్య కార్మికులు ధర్నా చేసి వాళ్ళు స్ట్రైక్ చేసినప్పుడు పట్టణము మురికి పట్టిపోతుంది. అటువంటి వారికి కూడా మనం ఇక్కడ 10 మందిని వాళ్ళు గుర్తించి వాళ్ళు బాగా ఎవరైతే సేవ చేస్తున్నారో వారిని పిలిచి ఇక్కడ వారికి కూడా దుస్తుల పంపిణీ ఏర్పాటు చేశాము. అలాగే భవిష్యత్తులో ఈ 100 రోజుల కార్యక్రమాల శత జయంతి వేడుకల కార్యక్రమాల్లో భాగంగా కాళ్ళు చేతులు ఇరిగిన వాళ్లకు భారత్ వికాస్ పరిషత్ అధ్యక్షునిగా నన్ను ఎంపిక చేసినందుకు ఆ సందర్భంగా ప్రథమంగా ఆ రోజు వాళ్ళకు కాళ్ళు చేతులు విరిగిన వాళ్లకు కృత్రిమ అవయవాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా వీల్ చైర్సు, వాకర్సు ఇలా రకరకాలుగా ఈ 100 రోజుల కార్యక్రమంలో ఏర్పాటు చేస్తాము. ఇంతేకాకుండా మీరు ఏదైనా సరే ఒక మంచి కార్యక్రమం చేపట్టండి అని మాకు సలహాలు ఇస్తే ఆ విధంగా ఆ సలహాలను స్వీకరిస్తూ కూడా వినూత్నంగా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని, ఇంత గొప్పగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నందుకు మాకు సహకరిస్తున్న ayush yoga సేవా సమితి సభ్యులైతేనేమి, సత్యసాయి భక్తులైతేనేమి, ఇతరత్ర సమాజం నుంచి మా కార్యక్రమాలు చూసి స్పందించి సహకరిస్తున్న వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై ఈ గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరియు ayush yoga కేంద్రంలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శత జయంతి వేడుకల సందర్భంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మాజీ చైర్మన్ దస్తగిరి గారి నేతృత్వంలో ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడమైంది. ఈ 79 సంవత్సరాలు మనం స్వేచ్ఛా స్వాతంత్రాలతో జీవిస్తున్నామంటే ముఖ్య కారణము ఆనాడు 1947కు పూర్వము ఎన్నో వందల మంది ప్రాణత్యాగంతోనే ఈరోజు మనం హాయిగా జీవిస్తున్నాము. అటువంటి ప్రాణత్యాగులను గుర్తు చేసుకుంటూ వారిని స్మరించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఎందుకంటే వాళ్ళు ప్రాణాలు అర్పించారు కాబట్టి ఈరోజు మనం హాయిగా జీవిస్తున్నాము. అటువంటి వారిని గుర్తు చేసుకుంటూ ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడము, ఈరోజు ఈ రక్తదాన శిబిరానికి చాలామంది హాజరై రక్తం ఇవ్వడానికి కూడా వారిని అభినందిస్తున్నాము. ఇలా ముందు ముందు మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని ఇలా మనము అన్ని విధాలా బాగుండాలి అంటే సమాజానికి మన వంతు మనం సేవ చేస్తూ పోతుండాలి. పశువుకింత గ్రాసము, పక్షికింత ధాన్యము, మనిషికింత సాయము అనే నానుడిలో ముందుకెళ్తున్న యోగాసకులను అభినందిస్తున్నాను. అటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డాక్టర్ నాగేశ్వరరావు గారు, అలాగే టెక్నీషియన్స్ రమేష్ తదితరులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై గురు.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ.